తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది ఎస్వీఎస్ గోల్డ్.
అండ్ నేను వచ్చినప్పటికి ఇక్కడ ఆ, నాగ్పూర్ సిటీలో ఫైవ్ జోన్స్ ఉన్నాయి అండ్ ఫైవ్
D C Ps.
ఇది టోటల్ టెన్ డీసీపీస్ ఉన్నారు, five office based D C Ps. So ఇందులో జోనల్ డీసీపీస్లో త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. So when I came here, మా ఇక్కడ C P sir Doctor Ravinder Singhal sir, A D G rank I P S officer, అతను నన్ను అడిగారు, ఈ త్రీ జోన్స్ ఉన్నాయి, నీకు ఏ జోన్ కావాలి అన్నట్టు. అండ్ అప్పటికి నాకు తెలియదు ఎగ్జాక్ట్లీ సిటీ ప్రొఫైల్, ఏ జోన్లో ఏం వెరైటీ ఆఫ్ క్రైమ్ ఉంటుంది. I just said, crime ఎక్కడ ఉంటే అది ఇవ్వండి సార్ అని. So luckily I got what I wanted, zone four, అంటే ఇది heavy crime zone.
Okay, zone ఫోర్కి వచ్చారు. మీరు కావాలని తీసుకొచ్చారు. అంటే వర్క్ నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఫస్ట్ బీడ్లో ఏ విధంగా అయితే మీరు టఫ్ అయ్యారో ఇది కూడా పనికి వస్తుంది. మంచిది ఇది. చాలా చాలా మంది ఏంటంటే ఎక్కడ పని తక్కువ ఉంటుందో అక్కడ వెళ్తారు. మీరు ఎక్కడ వర్క్ ఉందో అక్కడికి వచ్చారు.
ఎస్.
చాలా మంచి ఇది.
ఎస్.
ఇక్కడికి వచ్చాక బాడీ అఫెన్సెస్ కానీ మిగతా చాలా మన డే హెచ్పి, నైట్ హెచ్పి, ఎన్ని రకాల క్రైమ్ ఉంటుందో అన్ని రకాల క్రైమ్కి నాగ్పూర్ పర్టికులర్గా జోన్ ఫోర్.
కరెక్ట్.
ఒక్కొక్క ఛాలెంజ్ ఎలా మీరు బ్రేక్ చేసుకుంటూ వచ్చి ఓవర్కమ్ చేసుకోవచ్చు? ఫస్ట్ వచ్చిన ఛాలెంజ్ ఏమంది?
ఓ ఛాలెంజెస్ ఇక్కడైతే in Nagpur city crime, meaningless crimes ఎక్కువ అవుతాయి. బాడీ అఫెన్స్ అంటే చిన్న చిన్న విషయాలకి. ఈ క్రైమ్ ప్యాటర్న్, నాగ్పూర్ క్రైమ్ ప్యాటర్నే చాలా different from other big cities అలా అంటారు.
అంటే సడన్ ప్రొవకేషన్లో మర్డర్?
సడన్ ప్రొవకేషన్లో మర్డర్, ఎస్. అంటే సడన్ ప్రొవకేషన్లో పీక కోసేయడం, లేదంటే స్టోన్తో ఫేస్ క్రష్ చేయడం. In fact just day before yesterday ఒక ఇలాగే ఆల్మోస్ట్ మిడ్ నైట్కి కాల్ వచ్చింది. Two sixteen year olds apparently sudden ప్రొవకేషన్తో ఒక ఫార్టీ ఇయర్ ఓల్డ్ గ్యాంగ్స్టర్ని తల ఆ, ఇది స్మాష్ చేసి విత్ ఆ డేలో టూ మర్డర్స్ అయ్యాయి సిటీలో.
అదే నా
ఒకటి మా జోన్లో, ఇంకో పక్క zone five also very heavy crime zone, అక్కడ వేరే మర్డర్ జరిగింది. In this zone two sixteen year olds, just juveniles, వాళ్ళు ఆ, ఇది ప్రొవకేషన్లో స్టోన్తో క్రష్ చేసి ప్రైవేట్ పార్ట్స్ కూడా తనది కట్ చేసేసారు క్రిమినల్ది.
అయ్యో.
అంటే gangster.
Dancer.
Gangster, forty year old gangster వాడు. అతన్ని two sixteen year olds finish చేసేసారు.
ఎందుకండి?
It's a part of investigation now. అంటే బట్ ఉండుంటుంది హిస్టరీ ఆఫ్ క్లాషెస్, అంటే వాళ్ళని వీడు బుల్లీ చేయడం అది ఇది. ఈ క్రిమినల్ నేబర్హుడ్స్లో ఇలా జరుగుతూనే ఉంటుంది. పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి క్రైమ్ చూస్తూ ఉంటారు. వాళ్ళ ఫాదర్స్ కూడా ఒకప్పుడు రికార్డెడ్ క్రిమినల్స్ అయి ఉండొచ్చు.
ఓ.
ఇలా వాళ్ళ ఆ క్రిమినల్ నేబర్హుడ్లో పెరగడం వల్ల సడన్ ప్రొవకేషన్, లేదంటే మమ్మల్ని వాడు చంపే లోపల మేము వాడిని చంపేద్దాం, లేదంటే ఆ చిన్న ఏరియాలో మేము గ్యాంగ్స్టర్స్గా ఒక అదొక ప్రెస్టీజ్ ఇష్యూ మళ్ళీ వాళ్ళకి.
మేడం, మీరు బీడ్ ఏరియాలో క్రైమ్ చూసారు. అక్కడ పావర్టీ ఉంది కాబట్టి క్రైమ్ కల్చర్ ఉందండి. నాగ్పూర్ అనేది మంచి కార్పొరేట్ ఇది కదమ్మా, మెట్రోపాలిటన్ సిటీ. దీంట్లో కూడా క్రైమ్ ఈ విధంగా సడన్ ప్రొవకేషన్ కూడా ఉండేవాళ్ళు అంటే ఉన్నాయంటే దీని ఆరిజిన్ ఏంటి? మీ రూట్స్కి వెళ్తారు కదా సాధారణంగా.
ఇది ఇన్ఫ్యాక్ట్ నేను భండారాలో యాజ్ ఏఎస్పీగా ఉండేటప్పుడు ఈ నాగ్పూర్ బేస్డ్ క్రైమ్ షోస్, డాక్యుమెంటరీస్ ఇవన్నీ చూస్తూ ఉండేదాన్ని, because I was attracted.
ఆ,
ఇక్కడ డీసీపీ షిప్, ఇక్కడ డీసీపీస్గా ఉన్న వాళ్ళని, ఇక్కడ సిపి సార్గా ఉండే ఇంతకుముందు అమితేష్ కుమార్ సార్ ఐపీఎస్ వాళ్ళ న్యూస్ అవన్నీ మేము అక్కడ భండారాలో చూస్తూ ఉండేవాళ్ళం, because it's bordering Nagpur city and Bhandara border share చేసుకుంటాయి.
ఆ, ఆ, um, um,
సో అది చూస్తూ చూస్తూ I was so attracted and ఎప్పుడు నేను కూడా డీసీపీ అవుతాను నాగ్పూర్ సిటీలో అలా. So there was one particular ఇది, to give you an example, Akku Yadav documentary, three hundred అనే మూవీ కూడా దాని మీద ఉంది. కోర్ట్ రూమ్ మర్డర్ ఎలా అయితే చిన్న ఇలా చిన్న చిన్న క్రిమినల్ నేబర్హుడ్స్, ఎందుకంటే because it's still developing, the city is still developing.
ఉమ్,
And దీని హిస్టరీ చూసుకుంటే ఆ, ఈ చుట్టుపక్కల యాక్చువల్లీ రియల్ డెవలప్మెంట్ కొంచెం ఇప్పుడు ఈ మధ్యనే వచ్చింది. అంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హైవేస్, ఫ్లైఓవర్స్ అవన్నీ it's recently developed. Otherwise Eastern Maharashtra generally they say it is ignored in terms of overall state fund distributions అలా అంటారు.
um,
సో బట్ now that అంటే ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం C M sir Fadnavis sir city ఇది Nagpur city.
ఉమ్.
So now development is has taken a fast track and Nitin Gadkari sir, central minister sir కూడా హిస్ సిటీ is Nagpur city.
అంటే ప్రి అంటే హిస్టరీలో వీళ్ళకి కరెక్ట్గా శిక్ష పడకపోవడం వల్లే వీళ్ళు ఈ విధంగా తయారవుతున్నారా? అంటే వీళ్ళు మర్డర్ జరిగిందండి, వాళ్ళ కన్విక్షన్ వచ్చింది అనుకోండి, ఒక భయం ఉంటుంది. కన్విక్షన్ లేకపోవడం కదా వీళ్ళకి ఏమవుతుంది అనే ఫీలింగ్ వచ్చింది. ఇప్పుడు మీరు ఆ ఆ మార్క్ నుంచి బయటపడుతున్నారా, కన్విక్షన్ వచ్చేలాగా ఇన్వెస్టిగేషన్ చేయడం?
Yes, multiple ఫ్రంట్స్లో. In fact three sixty degree focus ఇప్పుడు సిటీ అంటే as policing culture is also developing in Nagpur city. అంటే with every different police leader new ways to control crime and also community policing ఇవన్నీ ఇక్కడ బాగా డెవలప్ అవుతూ ఉన్నాయి. కరెంట్లీ ఆపరేషన్ థండర్, ఇది మా C P sir doctor Ravinder Singhal sir in అతని విజన్ అనమాట. Operation Thunder is anti drug awareness campaign. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ these క్రైమ్స్లో వెనక either alcohol or cheap drugs, up to M D, in rare cases cocaine, ఇది కూడా in very rare cases, but M D is the most prevalent drug.
ఇది అవును, alcohol, narcotic.
బాగా పెనిట్రేట్ అయిపోయింది ఈ పార్ట్ ఆఫ్ the స్టేట్లో.
ఆపరేషన్ థండర్ గురించి చెప్పండి. దాని ప్రాజెక్ట్ ఏంటి? దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేసుకొస్తున్నారు?
ఎస్, ఆపరేషన్ థండర్ అనేది లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మా C P sir, current C P sir doctor Ravinder Singhal sir, ఇతను లాంచ్ చేశారు. Operation Thunder is basically anti drug awareness campaign and action scheme.
హ్మ్.
ఇందులో ఈ five D C Ps and also D C P crime, మేమందరం యాక్టివ్లీ టూ ప్రాంగ్డ్ స్ట్రాటజీ ఇది. యాక్టివ్లీ మా టీమ్స్తో రేడ్స్ చేస్తూ ఉంటాం. అండ్ ఈ పెడ్లర్స్ని అండ్ ఆల్సో కన్జ్యూమర్స్ వీళ్ళ మీద యాక్షన్ తీసుకుని we ensure that conviction is also obtained and also వాళ్ళకి అండర్ ట్రయల్ టైంలో బెయిల్ రాకుండా, ఒకవేళ బెయిల్ నుంచి బయటకు వచ్చిన అగైన్ యాక్టివ్లీ వాళ్ళని పర్సూ చేస్తే, ఎందుకంటే ఈ బిజినెస్లో ఉన్న వాళ్ళు ఈజీలీ ఆ బిజినెస్ నుంచి బయటపడరు if you keep active watch on them.
హ్మ్.
అంటే పంటర్స్ని పెట్టి రైడ్స్ చేసి వాళ్ళు బాగా పర్స్యూ చేస్తే అట్లీస్ట్ ఈ సప్లై ఆఫ్ డ్రగ్స్ రాకుండా సిటీలోకి, and also railways, bus stations, private buses, ఇందులో ఎలా సప్లై అవుతుంది, త్రూ ఎయిర్పోర్ట్ సప్లై అవుతుంది, ఆల్ డిఫరెంట్ మోడ్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్లో సప్లై ఎలా అవుతుంది అనే దానికి స్పెషల్ టీమ్స్ని పెట్టి యాక్టివ్ రైడ్స్. ఇది one prong of this strategy. Second prong is community policing. So Operation Thunder మీద ఎవ్రీ డే స్కూల్స్, కాలేజెస్, ఈ నేబర్హుడ్స్ ఏమైనా ఉన్నాయో, లో ఇన్కమ్ నేబర్హుడ్స్, ఇక్కడికి వెళ్ళి వెళ్ళి ఆ పిల్లల్ని, ఆ యూత్ని ఆపరేషన్ థండర్లో ఎన్రోల్ చేసి, మీ చుట్టుపక్కల ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటుంటే ఇన్ఫార్మ్ అస్. సో ఆ ఇన్ఫర్మేషన్నే మేము to do active raids use చేస్తాం and we are enrolling them as police Mitra, అంటే పోలీస్ ఫ్రెండ్స్. వాళ్ళు మాకు హెల్ప్ చేస్తారు and also they will stay away from drugs. వాళ్ళకి సబ్స్టిట్యూట్ యాక్టివిటీస్ ఇవ్వడం, స్పోర్ట్స్ వైపు వాళ్ళని డైవర్ట్ చేయడం. సో కంటిన్యూస్లీ మేము డ్రైవ్స్ తీసుకుంటూ ఉంటాం every week some sports event in ఇలాంటి లో ఇన్కమ్ నేబర్హుడ్స్, ఎవరైతే most vulnerable for towards drug abuse. అదే at the same time schools, కాలేజెస్లో కూడా మా police station teams every day ఏదో ఒక స్కూల్, కాలేజ్కి వెళ్ళి ఆ పిల్లల్ని వాళ్ళతో స్కిట్స్ చేయించడం, any reel competitions, painting competitions ఇలా చేస్తూ చేస్తూ to give them substitute activities so that వాళ్ళ క్రియేటివిటీ అండ్ ఫ్రీ టైం ఇలాంటి డ్రగ్స్ వైపు వెళ్ళకుండా we divert them towards productive activities.
Okay, ఇంకా మిషన్ నైట్ వాచ్.
మిషన్ నైట్ వాచ్ ఇది జోన్ ఫోర్లో ఇది నా బ్రెయిన్ చైల్డ్.
హుహు.
అంటే మిషన్ నైట్ వాచ్ యొక్క ఆబ్జెక్టివ్ చెప్పాలంటే I will take you back to September twenty twenty four. మీరు ఇంతకుముందు అడిగిన క్వశ్చన్ అది.
హ్మ్.
నా first challenge in zone four as D C P అదేంటంటే ఇక్కడ బాడీ అఫెన్స్ చాలా హైగా అండ్ మీనింగ్లెస్ క్రైమ్స్ అవుతూ ఉంటాయి. So when I came here, the first thing I did was study the crime pattern here, criminals and crime ఎందుకు అవుతున్నాయి, ఎవరు చేస్తున్నారు.
హ్మ్.
So the first thing I did అంటే నేను సెప్టెంబర్లో వచ్చాను ఇక్కడ twenty twenty four November first, ఎందుకంటే next day Diwali and also ఆ మంత్లో ఎలక్షన్స్ కూడా అవబోతున్నాయి. So top fifty criminals and criminal గ్యాంగ్స్ని పిలిపించుకొని అందరికీ వార్నింగ్ ఇచ్చి వాళ్ళందరినీ నేను ముఖపరిచయం చేసుకుని, అంటే మన ఆంధ్రప్రదేశ్లో కూడా నేను చాలా వీడియోస్ చూసేదాన్ని while I was still pursuing civil services, ఇలా రౌడీ కౌన్సిలింగ్ అది ఇది.
ఆ! కౌన్సెలింగ్. ఆ!
సో ఆ ఇన్స్పిరేషన్తోనే ఇక్కడ కొంచెం నా టచ్ పెట్టి వాళ్ళతో నేను ఒక ప్లెడ్జ్ రాసా అనమాట ఇన్ మరాఠీ.
హ్మ్. హ్మ్.
ఆ ప్లెడ్జ్ వాళ్ళతో తీసుకుని అండ్ వాళ్ళందరినీ పరిచయం చేసుకుని అందులోని హార్డెస్ట్ క్రిమినల్స్కి మళ్ళీ ఇంకో special counselling right after this session, indoor counselling చేసి, ఇదంతా అవుట్డోర్ అనమాట.
ఇండోర్ కౌన్సెలింగ్ అంటే?
ఇండోర్ కౌన్సిలింగ్ అంటే స్పెసిఫిక్గా వాళ్ళ వాళ్ళ క్రైమ్స్ వాళ్ళకి చదివి వినిపించి ఇంకా కొంచెం ఎక్స్ట్రా వార్నింగ్ ఇచ్చి, అంటే
అంటే మీరు ఇండోర్ కౌన్సెలింగ్ మీరు చేస్తారా? చేయిస్తారా?
అదే అంటే of course with my core team, మా ఇన్స్పెక్టర్స్, నేను, మేమందరం కూర్చొని వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా కౌన్సిలింగ్, అంటే ఒకసారి నాకు కనిపించావు కదా ఇంకా నేను మర్చిపోను నిన్ను, నీ నీ మీదే నా దృష్టి అంతా అని వాళ్ళకి స్పెషల్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
అచ్చా! హ్మ్. <chuckles> అచ్చా!
సో
మీరు మీరు ఆ విధంగా వార్నింగ్ ఇచ్చాక కూడా ఎవరైనా ఎదురుపడ్డారనుకోండి కేసులో, అప్పుడేం చేస్తారు? ఆ విధంగా ఎవరైనా పడ్డారా?
ఫార్చునేట్లీ not. అందులో ఇన్ఫాక్ట్ అందులో ఇద్దరు మర్డర్ అయ్యారు వేరే వాళ్ళ చేతుల్లో.
అయ్యో! హ్మ్.
లైక్ I said, ఈ సిక్స్టీన్ ఇయర్ ఓల్డ్స్ ఎవరైతే ఎవరినైతే మర్డర్ చేశారో one of them was him.
హుహు.
అంతకుముందు ఫిబ్రవరిలో కూడా ఒక అతను, తనకి నేను వార్నింగ్ ఇచ్చా, తను చేయలేదేమి, but somehow again drunk and ఫైట్లో కొత్త క్రిమినల్, అంటే ఇంతకుముందు రికార్డ్ లేని వాడు ఆ రికార్డెడ్ క్రిమినల్ని మర్డర్ చేశాడు అన్ఫార్చునేట్లీ. బట్ ఎనీవే అది నా ఫస్ట్ ఛాలెంజ్. ఫస్ట్ ఛాలెంజ్ అంటే to reduce body offence. So అలా ఇ- ఇది ఫస్ట్ స్టెప్ చేసా కౌన్సిలింగ్. దాని తర్వాత ఆ, చాలా మందిని మాకు ఇక్కడ ఎక్స్టర్న్మెంట్ పవర్స్ ఉన్నాయి, ఆ, తడీపార్ అంటాం ఇక్కడ, అంటే సిటీ నుంచి వాళ్ళు బయటికి పంపించడానికి.
అది ఆ!
ఆ, అది
నగర బహిష్కరణ.
కర్ణాటక.
ఎస్, అండ్ బయటికి పంపించిన వాళ్ళని కూడా లూజ్గా వదిలేకుండా నా టీమ్స్ని యాక్టివేట్ చేసి ఎవ్రీ వీక్ వాళ్ళతో అక్కడి నుంచి వీడియో కాల్ చేయించడం, అక్కడ పోలీస్ స్టేషన్ ఎదురుగుండా నించుని వాళ్ళు వీడియో కాల్ చేయాలి. సో చేసి మా వాడి స్క్రీన్ షాట్ నేను తీసుకుంటా. ఆ స్క్రీన్ షాట్లో వాడు కనిపించాలి, మా అతను మా ఆఫీసర్ కనిపించాలి. ఇంకా అలాగే దత్తత ఆరోపి, ప్రతి ఆఫీసర్కి టూ వన్ ఆర్ టూ ఈ హార్డ్ కోర్ క్రిమినల్స్ని అడాప్షన్కి ఇచ్చామన్నమాట. సో నేను వాళ్ళని ఎప్పుడు వాళ్ళ గురించి ఏ క్వశ్చన్ అడిగినా, వాళ్ళతో వీడియో కాల్ చేయమని చెప్పినా randomly they should be ready with it, లేదంటే వీళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. ఇలా ఎన్నో ఎన్నో స్టెప్స్ తీసుకున్నా నేను. సో నా బాడీ అఫెన్స్ మాది మార్చ్ మంత్లో నేను ఒక స్కీమ్ పెట్టాం ఆ జోన్లో, జీరో మర్డర్ మార్చ్ టార్గెట్. అంటే ఎప్పుడూ జరగంది ఈ హిస్టరీ ఆఫ్ జోన్ ఫోర్లో, అది చేసి చూపించాలి. ఇంతకుముందు జరిగింది, I heard of of it. ఇంతకుముందు సిపి సార్ హయాంలో జీరో మర్డర్ మంత్ ఫుల్ సిటీలో జరిగింది. సో జోన్ ఫోర్లో కూడా ఆ మంత్ జీరో మర్డర్ అయి ఉంటుంది, February in some year, I don't remember. But అలాగే నేను ఆ ఇన్స్పిరేషన్తో మనం మళ్ళీ ట్రై చేద్దాం, but in only my zone. Now that అందరూ మన కంట్రోల్లో ఉన్నారు కదా, let us try for zero murder March. అంటే స్ట్రీట్ మర్డర్స్ మనకు వద్దు, అది ప్రివెంట్ చేయడం క్రిమినాలజీ ప్రకారం. అంటే if you know the statistics, if you know the criminals, if you know your streets, అక్కడ అవ్వకూడదు మర్డర్. ఇది ఈ లాజిక్తో. సో ఆ మంత్లో ట్వంటీ ఫైవ్ డేస్ వరకు it was astonishing, అంటే మిగిలిన వాళ్ళందరికీ ఇది ఎలా అవుతుంది అని, because we took those steps. అంటే నవంబర్ నుంచి స్టార్ట్ చేసి ఆ బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా మార్చ్లో దాని ఫ్రూట్.
సక్సెస్ అయ్యారు అది?
ఆహా, అన్ఫార్చునేట్లీ మార్చ్ ట్వంటీ సిక్స్న ఒక మర్డర్ అయింది, దానివల్ల ఆ రికార్డ్ బ్రేక్ అయింది. బట్ అది అవ్వడం వల్ల I got that team suspended through C P sir support, ఎందుకంటే it was the negligence of the police station. అది నేను ఐడెంటిఫై చేసి I prepared a report anyway. అదా తర్వాత because అది వార్నింగ్ సైన్గా వెళ్ళింది for the rest of my teams. అంటే నా దగ్గర సెవెన్ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి ప్రస్తుతం. For the rest of the teams and also that station, it served as a warning sign. ఆ తర్వాత ఇంకా అందరూ ఇంకా హార్డ్ వర్క్ చేసి April, May, June, July seventeen, అంటే almost hundred plus days without murder in zone four. అంటే it's record breaking ఇదేంటి స్ట్రీక్, విదౌట్ మర్డర్ మెయింటైన్ చేశారు. అది త్రూ ఫుట్ పెట్రోలింగ్. అంటే ఏ ఏరియాలో ఎప్పుడు ఎంతమంది కంటిన్యూస్ ప్రెజెన్స్ ఇవ్వాలి స్టే ఆన్ the streets. అది మేము బయటే ఉండేవాళ్ళం. సో నేను ఇంటికి వెళ్ళేదాన్ని కాదు, అందరినీ బయటే ఉంచేదాన్ని. అండ్ నైట్ కూడా అన్ని hard core criminals house checking, searching, చిన్న బ్లేడ్ దొరికిన కేసు రిజిస్టర్ చేసేయడం, ఇలా రకరకాలు అన్నీ చేసి we achieve that. So ఇది ఎందుకు చెప్తున్నా అంటే మిషన్ నైట్ వాచ్కి ప్రీ హిస్టరీ ఏంటంటే బాడీ అఫెన్స్ మేము తక్కువ చేసాం. దానివల్ల హౌస్ బ్రేకింగ్, ఇది ఇంకో సెట్ ఆఫ్ క్రిమినల్స్ ఉంటారు, వాళ్ళ మీద ఫోకస్ చేసే మ్యాన్ పవర్ అంతా బాడీ అఫెన్స్ మీద ఫోకస్ చేస్తుంది.
అవును. నైట్ హెచ్‌బి.
So now that our body offences reduced, ఇప్పుడు మా focus house breaking and theft ఈ క్రిమినల్స్ మీద పెట్ పెట్టాం అనమాట. Now that this is taken care of, ఇది చేద్దాం, అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ జోన్ అవుతుంది ఇది అని. సో మిషన్ నైట్ వాచ్ యొక్క ట్రిగర్ పాయింట్ ఏంటంటే మా July crime meeting, August crime మీటింగ్లో జూలై స్టాటిస్టిక్స్లో బాడీ అఫెన్స్లో అయితే మాకు ప్రశంసలు దొరుకుతున్నాయి, but our house breaking, vehicle theft ఈ స్టాటిస్టిక్స్ పెరిగిపోయాయి న్యాచురలీ.
స్నాచింగ్‌లు ఉంటాయి.
సో అది ఎలాగైనా విదిన్ వన్ మంత్ తగ్గించాలి, because it's doable.
హ్మ్.
అగైన్ మళ్ళీ నా టీంని కూర్చోబెట్టి మొత్తం అనాలిసిస్ చేసుకున్నాం, డేటా ఎక్కడెక్కడ ఏ ఏ వెహికల్ థెఫ్ట్ జోన్స్ ఏంటి, hot spots, timings.
హ్మ్. హ్మ్.
I'm I'm a big believer in ఇది క్రిమినాలజీ అండ్ క్రిమినాలజీ ఫిలాసఫీస్. అంటే టార్గెట్ ఎక్కడైతే థెఫ్ట్ అవుతుందో ఆ patterns if you can study and analyze, ఆ సాఫ్ట్ టార్గెట్స్ని టార్గెట్ హార్డనింగ్ మెకానిజమ్స్తో అక్కడ దొంగోడు రావడానికి భయపడేటట్టు చేయడం, it's possible, doable. So అది చేసుకొని మా సెవెన్ పోలీస్ స్టేషన్స్లో ఏరియాస్ ఐడెంటిఫై చేసాం, టీమ్స్ ఐడెంటిఫై చేసాం. అండ్ మిషన్ నైట్ వాచ్ అనేదానికి నేను వ్రతం తీసుకున్నా.
తీసుకున్నారు.
అదేంటంటే ఆగస్ట్ ఎండ్ నుంచి సెప్టెంబర్ ఎండ్ వరకు నేను పడుకోను, మీరు పడుకోకండి. ఎందుకంటే ninety percent of thefts or house breaking events ఇవి నైట్లో జరుగుతాయి according to statistics, ten percent in the day.
హ్మ్.
ఆ నైట్లో only ten percent of the staff in the whole city మెలకుగా ఉంటారు. వాళ్ళు కూడా మెలకుగా ఉండాలి కానీ ఉండరు if nobody is watching.
హ్మ్.
It's natural. Monitoring లేకపోతే చాలా విషయాలు జరగవు, సూపర్వై సూపర్విజన్ లేకపోతే.
హ్మ్. హ్మ్.
సో ఆగస్ట్ ఎండ్లో I launched Mission Night Watch. అంటే నేను మా వాళ్ళని వాచ్ చేస్తా, మా వాళ్ళు దొంగల్ని వాచ్ చేస్తారు.
హ్మ్.
సో అది దాని అవుట్కమ్ ఏమైందంటే సెప్టెంబర్ ఎండ్ టార్గెట్ అంటే to show to ourselves and also to other police persons, ఇలా చేయడం వల్ల ఎంత తగ్గుతుంది క్రైమ్ అని. So we achieved fifty seven percent reduction in crime within one month.
Okay. Good.